ఈ చిన్న ట్రాలీ మీద బస్సులో ఎంతమంది ప్యాసింజర్స్ ఉన్నారో వాళ్ళ లగేజ్ మొత్తం లోడ్ చేసేసినట్టున్నాడు. నేను ఈ వీడియో రికార్డ్ చేసేటప్పుడు శనివారం అనమాట. శనివారం ఇంత ట్రాఫిక్ ఉండొద్దు, కానీ ఫుల్ ట్రాఫిక్ ఉంది. ఏందో మరి టౌన్లో చాలా ఫుల్ ట్రాఫిక్ ఉంది. అసలు మేము బయలుదేరింది మధ్యాహ్నం 11:30 అయిపోయింది. ఆ టైంకి ఇంత ట్రాఫిక్ అసలు ఉండొద్దు, కానీ ఎందుకనో తెలియదు, కానీ ఈ రోజు అయితే ఫుల్ ట్రాఫిక్ ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Gudivada boy. ఈరోజు అయితే మేము సైట్కి బయలుదేరినాం అనమాట. ఇక్కడ నుండి ఒక 50 కిలోమీటర్స్ ఉంటుంది. అక్కడే మన సైట్లో ఉన్నాయి. వెళ్ళేదారిలో నేను చూపిస్తాను రోడ్డు ఎట్లా ఉంటుంది ఆఫీస్.
ఇంకా మేమైతే ఆఫీస్ నుండి బయలుదేరినాం అనమాట. ఇక్కడ నుండి కరెక్ట్గా ఒక 50 కిలోమీటర్స్ 55 కిలోమీటర్స్ ఉంటుంది మనం ఎక్కడికైతే వెళ్తున్నామో అక్కడికి. ఈ బండి కూడా అక్కడికే వస్తుంది తర్వాత, ఇప్పుడు కాదు. బండికి కొంచెం ఆయిల్ చేంజ్ అవి చేస్తున్నారనమాట. అవన్నీ అయిపోయిన తర్వాత వస్తుంది. ఇక నాతో పాటు ఈ ప్రాజెక్ట్కి అయితే లారెన్స్ వస్తాడు. అదేంటో తెలియదు కానీ ఈరోజు సాటర్డే ఇంత ట్రాఫిక్ అయితే ఉండద్దు, కానీ ప్రస్తుతానికైతే ఫుల్ ట్రాఫిక్ ఉందన్నమాట. ఇంత ట్రాఫిక్ అసలు ఉండొద్దు సాటర్డే సండే వీళ్ళు వర్క్ చేయరు, అసలు బయటికి రారు. కానీ ఎందుకనో అది కాక మధ్యాహ్నం ఇప్పుడు టైం వచ్చేసి 11:30 అవుతుంది. ఈ టైంలో అసలు ఇంత ట్రాఫిక్ ఉండొద్దు, ఇప్పుడు లేదు, కానీ వాళ్ళు ఎందుకనో చాలా ట్రాఫిక్గా ఉంది. అది కాక మళ్ళీ మేము మెయిన్ రోడ్ యూజ్ చేయట్లా. మెయిన్ రోడ్ కాకుండా ట్రక్స్ వెళ్ళడానికి హెవీ ట్రక్ కదా మంది, మెయిన్ రోడ్ అమ్మటి వెళ్తే మళ్ళీ పోలీసులు పట్టిన ఇవి కథలన్నీ ఉంటాయని చెప్పేసి ఇట్లా షార్ట్ కట్స్లో అయితే వెళ్తున్నాం అనమాట. ఈ షార్ట్ కట్స్లో కూడా చాలా చాలా ట్రాఫిక్ ఉంది, హెవీ ట్రాఫిక్ ఉంది ఈరోజు. ఇదైతే మేము మొత్తం బయటకు అయితే వచ్చేసినాం అనమాట, టౌన్ బయటికి. టౌన్ బయటకు వచ్చేసినా సరే ట్రాఫిక్ అట్లానే ఉంది, చాలా చాలా హెవీగా ఉంది ట్రాఫిక్. ఈ బస్సు వాడు చూడండి, మొత్తం బస్సులో ఉన్న ప్యాసింజర్స్ వాళ్ళ బ్యాగేజ్ మొత్తం వెనకమాల ట్రాలీలు వేసేసి నింపేసిండు. వెనకమాల ఏమొస్తుంది ఏంది అన్నది ఇక అతనికి ఏం తెలియదు అనమాట. చూసుకుంటే ఆ సైడ్ మిర్రర్స్ కరెక్ట్గా చూసుకుంటే ఇక అందులోనే చూసుకోవాలి. మామూలుగా అయితే ఇప్పుడు ఈ పోలీస్ అతను చూసిండంటే వీనికి గట్టిగానే వేస్తాడు ఫైన్. ఇట్లా ఇంత ఇంత హెవీగా అయితే చేయొద్దు అనమాట ఇక్కడ, ఎందుకంటే ఇవి తాళ్ళు ఊడిపోయి మీద పడతాయి అని చెప్పేసి వాళ్ళు చార్జెస్ అయితే చేస్తారనమాట. పోలీసు వాళ్ళు కనుక చూస్తే ఖచ్చితంగా ఈ బస్సుని అయితే ఆపేస్తాడు, ఆపేసి వాళ్ళు ఫైన్ అయితే కట్టించుకుంటాడు అనమాట.
ట్రక్ ఏంటంటే ఇప్పుడు మనకి కేసింగ్ పైపులు తీసుకురావడానికి వెళ్తుంది అనమాట. ఇక్కడ ఇదే రోడ్లో మనం వెళ్ళాలి. అట్లానే మన కోసం ఒక అతను అయితే వస్తాడు మనల్ని పిక్ చేసుకోవడానికి. అతను వచ్చిన తర్వాత ఇక్కడ నుండి కంటిన్యూ అయిపోతాం సైట్కి. ఈలోపు నేను ఆ ట్రక్ని పంపించిన అనమాట, కేసింగ్ పైపులు వేసుకురమ్మని చెప్పేసి. ఇప్పుడే నా దగ్గర అయితే కేసింగ్ లేవు, ఇంకొకటి నాకు దారి తెలియదు, అందుకని చెప్పేసి ఇక్కడ ఆఫ్ చేసుకొని కూర్చున్నా. అతను వస్తాడు, ఈలోపు ఈ బండి కూడా వచ్చేస్తుంది. ఇద్దరు వచ్చిన తర్వాత మేము సైట్కి అయితే ప్రొసీడ్ అయిపోయి ఈరోజు ఎట్లయినా సరే సైట్కి వెళ్ళిపోయి సైట్లో పార్కింగ్ చేసుకొని పొద్దుగాలనే లేచి స్టార్ట్ చేసినామంటే సరిపోతుంది. ఇక ఇక్కడ నుండి ఎంత దూరం ఉంటుంది అన్నది తెలియదు సైటు. ప్రస్తుతానికైతే ఆ రోడ్లోకి వెళ్ళే ఎక్కడైతే సైట్ ఉందో మనం ఆ రోడ్లోకి అయితే వచ్చేసి ఉన్నాం అనమాట.
ఇంకా అటు ఇటు చూసుకొని మేము సైట్ దగ్గరికి వచ్చేసరికి అయితే సాయంత్రం ఖచ్చితంగా 6 అయిందనమాట. ఈ బండి అన్నీ సెట్ చేసుకొని ఇక టెంట్లు అయితే మా వాళ్ళు రెడీ చేసేసుకున్నారు వీళ్ళు పడుకోవడానికి. నాకైతే బండిలోనే బెడ్ ఉంటుంది కాబట్టి నాకైతే టెంట్ ఏం అవసరం లేదు, నేను బండిలోనే పడుకుంటాను లోపల. వీళ్ళైతే టెంట్ అయితే వేసుకొని బయట మ్యాట్రెస్ అన్నీ ఉంటాయి కాబట్టి వీళ్ళు ఇంకా దీన్ని బయట వేసుకొని మంచిగా నీట్గా మ్యాట్రెస్ ఉంటాయి, బ్లాంకెట్స్ ఉంటాయి. టెంట్లోనే బాగుంటుంది పడుకోవడానికి బండిలో కన్నా. నాకు టెంట్లోనే పడుకోవడం ఇష్టం, కానీ బండిలో బెడ్ ఉంది కదా, ఈ బండిలో పొద్దున్నే కరెక్ట్గా 6 అంటే 6 గంటలకు అయితే బండి స్టార్ట్ చేసేసినాం అనమాట. బండి స్టార్ట్ చేయగానే ఇక దుమ్ము అయితే బాగా లేస్తుంది. మనకు వాటర్ పడే వరకు దుమ్మే వస్తుంది అనమాట, ఏమి ఉండదు. కొంచెం గ్యాప్స్ ఏమన్నా ఉన్నా సరే దుమ్ము అయితే ఆగుతుంది. లేదనుకుంటే మొత్తం గ్యాప్స్ ఏమి లేకపోతే దుమ్మే వస్తుంది బాగా. ఇప్పుడు టైం వచ్చేసి 6 అవుతుంది. చూసారు కదా 6ంటికి ఎంత ఎండగా ఉందో. ఇక మన అక్టోబర్ దగ్గర పడిపోయింది కదా, ఇంక 2 రోజులు అయితే అక్టోబరే. అందుకని చెప్పేసి ఎండలు బాగున్నాయి. ఇక్కడ అక్టోబరు మనకి మేలో ఎట్లా ఉంటుందో ఇక్కడ అక్టోబర్ అట్లానే ఉంటుంది అనమాట. ఈ ఒక్క నెల బాగా ఎండలు బాగుంటాయి. మళ్ళీ నవంబర్ వచ్చేసిందంటే మళ్ళీ వెదర్ కూల్ అయిపోతుంది. డిసెంబర్ రెయిన్ స్టార్ట్ అవుతాయి ఇంకా. సో ప్రస్తుతానికి అయితే మనం 9 మీటర్స్ వద్ద అయితే ఉన్నాం అనమాట. 9 మీటర్స్ నాకు ఎటువంటి గ్యాప్ అయితే లేదు, ఉండదు కూడా. ఇక్కడ ఖచ్చితంగా 50 మీటర్ల పైనే పోవాలి, అప్పుడే వాటర్ పడతాయి. మనం మినిమం 80 మీటర్లు కొట్టాలి. లేదు 80 మీటర్లకి కూడా వాటర్ రాలేదంటే మనం 100 మీటర్లు కొట్టాల్సిందే అనమాట. ఇక వీళ్ళందరూ కాసుకొని కూర్చున్నారు. ఇది ఏమన్నా మిస్టేక్ చేస్తే మనం కంప్లైంట్ చేద్దాం, మనకు అనుకున్నట్టు బోర్ కావాలని చెప్పేసి రెడీగా కూర్చొని ఉన్నారన్నమాట. 80 మీటర్లు తక్కువ వేసినామంటే వీళ్ళు అస్సలే ఒప్పుకోరు. సో మనం ఖచ్చితంగా 80 మీటర్లు ఒళ్ళు దగ్గర పెట్టుకొని కొట్టాలి. ఇది సిడిఎఫ్ బోర్లు కాదు, లోకల్ బోర్లు కాదు, లోకల్ గవర్నమెంట్ కాదు బోర్లు ఇవి. ఇవి మినిస్ట్రీస్ ఆఫ్ వాటర్ వాళ్ళే అనమాట. ఖచ్చితంగా 80 మీటర్లు కొట్టాల్సిందే, వాడు అస్సలు కాంప్రమైజ్ కాడు. సో చేసే పని మనం ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేయాలన్నమాట. ఈ ఒక్క రాడ్డుతో 80 మీటర్లు అయిపోతుంది. ఈ నీళ్ళు ఏం లేవు అని అనుకుంటున్న టైంకి కరెక్ట్గా నాకైతే 80 మీటర్ల దగ్గర అంటే 280 అడుగుల దగ్గర నాకైతే ఏదో గ్యాప్ తగిలింది. ఈ గ్యాప్ నెంబర్ 1 గ్యాప్ అనమాట. ఇక ఇది మనకి ఎటువంటి ఇబ్బంది లేదు, ఇది కంటిన్యూగా ఉంటుంది. ఇట్లానే 100 మీటర్ల వరకు వెళ్ళిపోయి కేసింగ్ అయితే వేసేయాలి. ఎందుకంటే ఇది కొంచెం కొలాప్స్ అవుతుంది. ఈ 80 మీటర్ల దగ్గర తగిలిన ఇది మనకి కూలిపోతుంది అనమాట. ఈ మొత్తం ఎట్లా అంటే ఇసుక, మట్టి, స్టోన్ మూడు కలిసి ఉన్నాయి అనమాట. ఇది ఏమవుతుందంటే ఎక్కువ వాటర్ ఉంటే కూలిపోతుంది, తక్కువ వాటర్ ఉంటే కూలదు, హోల్ హోల్గానే ఉంటుంది. ఇది ఇట్లా వస్తే అది ఎమ్మటనే అందుకుంది, చూసారు కదా వాటర్. సో ఇప్పుడు ఈ రాడ్ ఆపేసి ఇంకొక రాడ్ ఎక్కించగానే వాటర్ అయితే ఫుల్ పొంగుతాయి అన్నమాట. సో మనం దీన్ని ఖచ్చితంగా 100 మీటర్లు కొట్టాల్సిందే. 100 మీటర్లు కొడితే మనకి మ్యాక్సిమం మినిమం 80 మీటర్లు, మినిమం ఒక 80 మీటర్లు అయితే కేసింగ్ అయితే వెళ్ళిపోతుంది అన్నమాట. చూసిరు కదా, నేను కరెక్ట్గా 100 మీటర్లు కొట్టేసినాను. కొట్టేసి రాడ్ ఆపినా అనమాట. ఆపి ఫ్లషింగ్ అయితే వాటర్ చూసిరు కదా ఎట్లా వచ్చేస్తుందో. ఇది ఇక మనం ఇక్కడ నుండి ఇక డ్రిల్లింగ్ చేయొద్దు, ఈ రాడ్డు కిందకి దించేసుకొని అట్లనే మెల్లగా ఒకసారి కొలాప్స్ అవుతుందా లేదా అని చూసుకొని పట్టా పట్టా రాడ్లు తీసేసి కేసింగ్ చేసేయడమే లేటు. లేదనుకుంటే అది కొలాప్స్ అయ్యి మనకి కేసింగ్ పోదు, మనకి తలకాయ నొప్పి. ఇక మళ్ళీ అన్ని 80 మీటర్ల వరకు టెంపరీ కేసింగ్ వేయాలంటే ఓ అల్లాడిపోతుంది అనమాట బండి. సో అంత రిస్క్లు మనం చేయవసరం లేదనమాట. పట్ట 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 రాడ్లు తీసేయాలి, పట్ట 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 కేసింగ్ చేసేయాలి, గ్రావెల్ పోసేయాలి, ఫ్లషింగ్ చేసేయాలి. ఓకే, నేనైతే రాడ్లు తీసుడు కేసింగ్ వేసేది అయితే స్కిప్పింగ్ చేసేసి కేసింగ్ వేసిన తర్వాత ఫ్లషింగ్ చేసేది అయితే మీకు చూపిస్తాను. కేసింగ్ చేసి గ్రావెల్ ప్యాక్ వేసేసి మొత్తం అన్నీ సెట్ చేసుకొని ఫ్లషింగ్ అయితే చేస్తున్నాను అనమాట. చూసిరు కదా, ఎయిర్ వదులుతుంది, ఫ్రెష్ వాటర్ అయితే ఎట్లా వచ్చేసిందో. స్టార్టింగ్లో ఫ్రెష్ వాటర్ ఇట్లానే వస్తుంది కొంచెం సేపు, తర్వాత మళ్ళీ మనకి ఇప్పుడు స్టార్టింగ్లో రెడ్ కలర్లో వచ్చినాయి కదా, లైట్గా ఆ కలర్లో వస్తాయి అన్నమాట, రెడ్ రెడ్ కలర్లో. అవి కూడా చూసుకొని మనం వాటర్ వీలైతే వాటర్ క్లీన్ అయ్యే వరకు ఫ్లషింగ్ చేయించుకుంటారు, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఎందుకంటే వాళ్ళు మొత్తం పేపర్లు ఎట్లా ఉందో అదే ఫాలో అవుతారనమాట. సో మనం వాటర్ క్లియర్ అయ్యే వరకు ఖచ్చితంగా చేయాల్సిందే. నేనే లో ప్రెషర్ పెట్టాను అనమాట. లో ప్రెషర్ పెడితే ఏమవుతుందంటే వాటర్ మెల్లగా టైం తీసుకుంటుంది కానీ చక్కగా నైస్గా క్లీన్ అయితే అయిపోతుంది అనమాట. సో మరీ లో ప్రెషర్ కాకుండా కొంచెం కొద్దిగా పెట్టుకుందాం అని చెప్పేసి నేనైతే ఎయిర్ గేట్ వాళ్ళ దగ్గరికి అయితే వచ్చాను అనమాట. కొద్దిగా లేపినాను, ఈ రేంజ్లో పెట్టేసి పటపట పట ఫ్లషింగ్ చేసి ఇక్కడ నుండి నెక్స్ట్ సైట్కి అయితే వెళ్ళిపోవాలి. ఇంతవరకు నా వీడియో మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. బోర్ అయిపోయింది, ఇక్కడ నుండి నెక్స్ట్ సైట్కి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. అది నెక్స్ట్ సైట్ కూడా దగ్గరే అని చెప్పేసి అన్నారు. ఇక్కడ నుండి నెక్స్ట్ సైట్కి వెళ్ళిపోయి అది కూడా డ్రిల్లింగ్ చేసేసి ఇంకో వీడియోలో అయితే కలుసుకుందాం. Thank you watching everyone.